BJP తన ఇష్టానుసారంగా Parliament సమావేశాలని నడిపిస్తోందని కాంగ్రెస్ ఎంపీ Chamala Kiran Kumar Reddy ఆరోపించారు. బీఏసీకి సంబంధం లేకుండానే బిజినెస్ ని డిసైడ్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎల్ఓపీ అయిన రాహుల్ గాంధీకి మైక్ ఇచ్చినట్టే ఇచ్చి వెంటనే సభని వాయిదా వేశారని మండిపడ్డారు. Parliament స్టాండింగ్ కమిటీ సిఫార్సులని కనీసం పట్టించుకోవటం లేదని, Parliament ప్రత్యక్ష ప్రసారంలోనూ ప్రతిపక్ష సభ్యుల్ని చూపించడం లేదని ఎంపీ Chamala Kiran Kumar Reddy ఆరోపించారు.
లీడర్ ఆఫ్ అపోజిషన్ మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు మైక్ ఇచ్చినట్టు ఇచ్చి కట్ చేసి స్పీకర్ హౌస్ని అడ్జర్న్ చేసి వెళ్ళిపోయిండు. రాహుల్ గాంధీ గారు లేచి నిలబడ్డ తర్వాత మైక్ని డిస్కనెక్ట్ చేసి మైక్ ఇవ్వకుండా అడ్జర్న్ చేసిపోతే మేము అందరం ఎంపీలు ఇమీడియట్గా వెళ్ళిపోయి స్పీకర్ క్యాబిన్లోకి వెళ్ళిపోయి ఏంది ఇది అని అడిగినాం. ఈ మధ్య బిఎస్సి అనే దాన్ని ఫాలోనే కావట్లేదు. బిజినెస్ అడ్వైజరీ కమిటీ సంబంధం లేకుండానే బిజినెస్ని స్పీకర్ గారు ఆఫీస్ ద్వారా బిజినెస్ని నిర్ణయిస్తుర్రు. దీనికి నిదర్శనం మన ప్రధానమంత్రి మోడీ గారు. సో ఇది బిఎస్సీ నిర్ణయాలను కూడా పట్టించుకోలేని పరిస్థితి ఈరోజు Parliament లో వచ్చింది. ఇక పోతే సంసద్ టీవీ మీరు చూసినట్టయితే సంసద్ టీవీ ఏదైతుందో ఆఖరికి ఆ సంసద్ టీవీలో కూడా ప్రతిపక్షాలను చూపించే ప్రయత్నమే చేస్తలేరు. కేవలం రూలింగ్ పార్టీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు.